Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? రోజు ప్రార్థన చేశారండి. ఈరోజు దేవుని వాక్యాన్ని చదివారా? దేవుడు మిమ్మల్ని హెచ్చరిస్తున్నాడండి, జాగ్రత్త వహించండి విషయంలో. అలాగే రెండు కలిసి దేవుని వాగ్దానం చదువుదాం. కీర్తనలు నూట ఇరవై నాలుగో కీర్తన మొదటి వచనం. మనుష్యులు మన మీదకి లేచినప్పుడు యెహోవా మనకు తోడున్న ఎడల వారి ఆగ్రహం మన మీదకి రగులుకున్నప్పుడు. ప్రియులారా, మనుషులు మన మీదకి లేచినప్పుడు కొన్ని సందర్భాల్లో మనకి మనం ఏ తప్పు చేయము, కానీ అనవసరంగా ఊరికనే మన మీదకి కొంతమంది లేస్తూ ఉంటారు, నిందలు వేస్తూ ఉంటారు, కావాలనే మన గురించి చెడుగా చెప్తూ ఉంటారు, కావాలనే గొడవకి లాగుతూ ఉంటారు. ఒకవేళ నువ్వు ఆఫీసులో పనిచేస్తూ నీ మీద అసూయతో ఒకవేళ తోటి ఆఫీసులో పనిచేసేవారు నీ యొక్క ఉద్యోగపరంగా నీ మీద కావాలనే కంప్లైంట్ చేయొచ్చు. కాబట్టి ఆ టైంలో దేవుడు నీకు తోడుగా లేకపోతే ఖచ్చితంగా వాళ్ళు నిన్ను మింగేస్తారండి. మింగడం అంటే నాశనం చేస్తారు. ఒకవేళ నువ్వు మంచి బిల్డింగ్ కట్టుకున్నావని, మంచి కారు కొనుక్కున్నావని, మంచి వ్యాపారంలో అభివృద్ధి అవుతున్నారని నీ యొక్క కుటుంబ సభ్యులు లేదా బంధువులే, స్నేహితులే నీ మీద అసూయతో నిన్ను నాశనం చేయాలని ఒకవేళ మాంత్రిక శక్తులు ఉపయోగించినా లేదా ఏదో రకంగా నీ యొక్క నీ యొక్క ఆదాయాన్ని నష్టంగా మార్చాలని ఏ విధంగా మనుషులు నీ మీద లేచేటట్టు సాతాను ప్రేరేపించినప్పుడు దేవుడు నీకు తోడుగా లేకపోతే చాలా కష్టమండి. కాబట్టి దేవునికి తోడుంటే వాళ్ళు ఎన్ని చేసినా నీకు ఏం కాదు, మంత్రాలు చేసినా ఏం కాదు, వాళ్ళు నీ మీద చాడీలు చెప్పినా ఏం కాదు, నీ గురించి చెడుగా చెప్పినా ఏం కాదు. అది కావాలని, ఎందుకంటే అన్నిటి నుంచి తప్పించే ఆ దేవుడు అనగా ప్రభువైన యేసుక్రీస్తు నీకు తోడున్నాడు. ఆయన తోడుగా ఉండాలంటే, అందే నేను ప్రతిరోజు మీతో గొంతు విప్పి చెప్పేది అంటే ప్రతిరోజు ప్రార్థన చేయండి. ఎందుకు చెప్తున్నా అంటే ప్రతిరోజు ప్రార్థన చేస్తే ఆయన మీకు ఆ రోజు తోడుంటాడు. అప్పుడు ఎవరు నీ మీదకి వచ్చినా, ఎంతమంది లేచినా నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, ఆయనే చూసుకుంటాడు. అటు ఉదయకాలన ప్రార్థన చేద్దాం. మహాగణుడా, పరిశుద్ధుడా, ఉదయకాలన వాగ్దానం విన్న బిడల మీద నీ కృప ఉంచినా, నీ కనికరం ఉంచిన ప్రభా. ఎంతమంది అయితే వాగ్దానం విన్నారో వారందరి జీవితంలో నీ కార్యం జరిగించండి. కొంతమంది హాస్పిటల్లోనైనా చాలా సివియర్గా ఉన్నారు నాయన. అయా షుగర్ బీపీతో బాధపడుతున్నారు తండ్రి, క్యాన్సర్తో బాధపడుతున్నారు అయ్యా, కిడ్నీ సమస్యతో బాధపడుతున్నారు, ఆస్తమాతో బాధపడుతున్నారు నాయన, టీబీతో బాధపడుతున్నారు. ఇప్పుడే వారి మీద నీ కనికరము, నీ దయగల హస్తము యేసు నామములో వారిని స్వస్థపరచున ప్రభా. మోకాళ్ళ నొప్పితో బాధపడుతున్నారు, ఇప్పుడే బాగుచేయను ప్రభా. ఎదుగు కుటుంబంలో ఐక్యత లేకుండా కొన్ని కుటుంబాలు చెదిరిపోతున్నది. భార్య భర్తలు మా కుటుంబంలో మాట్లాడుకోలేదు నా తండ్రి. దేవా, వారి మధ్యలో సాతాను చిచ్చుపెట్టినాడు, ఇప్పుడే బంధిస్తున్నాను తండ్రి. వారిద్దరి మధ్య ఐక్యతనివ్వండి అయ్యా ప్రభా. యవ్వన బిడ్డలు చెడిపోతున్నారు తండ్రి, యవనస్తులు సెల్ ఫోన్కి బానిస అవుతున్నారు అయ్యా. ఆ బంధకాల నుంచి వారిని విడిపించిన ప్రభా. ఉదయకాల ప్రయాణం చేసే ప్రతి బిడ్డలకి మీరు తోడునమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.